ఏమండి, మీరు 20 లక్షలు పెట్టి కారు కొన్నారు అనుకోండి, దేనికి? ఇలా ఏసీ ఆన్ చేసిన వెంటనే వేడి గాలి వస్తుంది అనుకోండి, ఎందుకు ఆ కారు? స్టార్ట్ చేసిన తర్వాత గేర్ వేయగానే ముందుకు వెళ్ళట్లేదు అనుకోండి, ఏమంటారు? ఎందుకరా నేను ఇన్ని లక్షలు పెట్టి కారు కొన్నావు, అర్జెంట్గా ఊరు వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, కమాన్ కారు తీయన్నారు కానీ ఇలా స్టార్ట్ చేయడం 4 చక్రాలు ఊడిపోయి అనుకోండి, ఏమంటారు మీరు దాన్ని? స్టార్ట్ అవుతుంది ఏంటండి? ఏసీ లేదంటే లోనికి వెళ్ళగానే ఒక చిన్న స్టూల్ ఉంది అనుకోండి, సీట్ లేకుండా. అంటే ఒక ఖరీదు పెట్టి కారు కొన్నారు అంటే దానివల్ల సుఖం మీకు రావాలి, అంతే కదండి. ఇప్పుడు కారు చూడండి, ఏసీ ఉంటుంది, మెత్తని కుషన్ సీట్లు ఉంటాయి, ఏమండి మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇంకా కొంచెం డబ్బులు ఉంటే వీడియో పెట్టుకుంటాడు, నిశ్శబ్దమైన వాతావరణంలో అసలు కదులుతున్నట్టే తెలియకుండా ఊరు వెళ్ళిపోతాడు. సౌఖ్యం కోసం కొన్నాం మనం అది. ఇది ఎందుకు చెప్తున్నా తెలుసా? మీ బాడీని దేవుడు ఎందుకు ఇంత వాల్యూ పెట్టుకున్నాడు? ఆ ఖరీదు ఎందుకు పెట్టాడు? యేసు ప్రభు అంతటి విలువైన రక్తాన్ని పెట్టి మీ బాడీ కొన్నాడట. ఏం అవసరం మీ బాడీ కొనడానికి? అంటే ప్రభు ప్రాణం పెట్టి మీ బాడీ కొన్నాడు అంటే మీ బాడీతో ఆయనకి ఏదో పని ఉంది. మరి ఆ శరీరంతో దేవునికి ఏ పని కోసం దీన్ని ఉపయోగిస్తున్నారు మీరు? దేవుడు ఊరకనే దీని మీద పెట్టుబడి పెట్టలేదు. ఆ గరుడు ఊరకనే తన ప్రాణాన్ని పెట్టలేదు మీకు.